అందరికీ నమస్తే, welcome to R Telugu. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి nagarkurnool mp ఎవరు? రానున్న ఏడు రోజుల్లో మనకు రిజల్ట్ కూడా రానుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ హోరాహోరీ ఒక పోటీ అయితే ఉంది. దాని గురించి మాట్లాడడానికి మన స్టూడియోలో మనతో పాటు ప్రముఖ విశ్లేషకుడు చందాపురం దేవేందర్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న చెప్పండి అన్న, nagarkurnool mp ఎవరు
ఇగో మనకి ఇప్పుడు అయితే చూసుకున్నట్టు వరకు అయితే ఎలక్షన్ జరిగిన ప్రకారంగా చూసుకుంటే ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు చూస్తే మనకు మూడు పార్టీలు మూడు పార్టీల్లో అభ్యర్థులు కూడా మనం చూస్తున్నాం బోర్డు పైన.
అన్న? అవును, ఓకే.
బీజేపీ నుంచి పోతుగంటి భరత్, ఓకే, కాంగ్రెస్ నుంచి మల్లు రవి, బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్.
భరత్ ప్రసాద్, ఓకే. మల్లు రవి గారు గట్టి. ఓకే,
వీళ్ళు బలహీనతలు బలాలు చెప్పాలా?
ఫస్ట్ బలాలు చెప్పండి అన్న. భరత్, మల్లు రవి, ఆర్ఎస్ ప్రవీణ్లో బలాలు ఏంటంటే అదేం చెప్తారు?
టూ థౌజండ్ నైన్టీన్ పోతుగంటి రాములు
వాళ్ళ నాన్న
వాళ్ళ నాన్న ఎంపీ సీటు ఉండే కాబట్టి అది ప్లస్ పాయింటే.
బీఆర్ఎస్ నుండి ఎంపీగా గెలిచిండు.
అది ఇప్పుడు బీజేపీలో వచ్చిండు కాబట్టి ఇలా కొడుకు వచ్చిండు కాబట్టి అది ఆయనకు plus point.
Okay,
Sitting M P ఉండే కాబట్టి అది ప్లస్ పాయింట్ ఒకటి.
ఆయన ఫేమ్ యూజ్ కావచ్చు అంటారు.
ఫేమ్ యూజ్ అవుతుంది ఇట్లా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఓకే
ఇంకోటి సెంటర్లో మోడీ ఉండే కాబట్టి అది ఒకటి కూడా ప్లస్ పాయింటే.
ఓకే, మోడీ మేనియా నడుస్తుంది ప్రజెంట్.
ఎందుకు మోడీ మ్యాన్గా నడుస్తుంది. ఇంకోటి అంటే బూత్ స్థాయి నుంచి కూడా క్యాన్వర్సింగ్లో కానీ ముందంజలో ఉన్నది బీజేపీ పార్టీ.
అవునవును,
కార్యకర్తలతో ఏబీ ఇప్పుడు మన బీజేపీ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ మన బీజేపీ నాయకులు కానీ ఇతర సంస్థలకు సంబంధించిన హిందూ విశ్వ విశ్వ హిందూ పరిషత్ సంబంధించిన సంస్థలు కానీ అన్నీ కూడా బీజేపీ పార్టీకి హిందుత్వ పార్టీ పరంగా కూడా క్యాన్వాసింగ్ చేయడం అనేది ముందంజలో ఉంది.
బీజేపీ నాయకులు కానీ. ఓకే, ఇంకో విషయం ఏంటంటే భరత్ అనే వ్యక్తి వీళ్ళిద్దరితో పోలిస్తే చాలా యువకుడు, యంగు.
యువ ఇప్పుడు యువతని రాజకీయాల్లోకి రా రావాలనుకుంటున్నారు కాబట్టి యువతకే సపోర్ట్ అన్నప్పుడు యువత దాంట్లో భరత్కి ఎక్కువ ప్లస్ ఉంది.
ఓకే ఓకే, మల్లు రవి ప్లేస్ చెప్పండి అన్న. మైనస్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం. మల్లు రవి ప్లేస్ చెప్పండి.
ఓకే, మల్లు రవిది ఎట్లున్నా అంటే ఇప్పుడు Bhatti Vikramarka deputy C M Congress government ఉంది కాబట్టి అది ప్లస్,
Deputy C M present. ఏంది భట్టి విక్రమార్కకు మల్లు రవికి ఏంది?
వాళ్ళు ఫ్యామిలీ కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మాకు ఎంపీ సీట్లు వస్తే సెంట్రల్ ఏమైనా ఎఫెక్ట్ చూపెట్టవచ్చు మళ్ళీ నాగర్ కర్నూలు నుంచి అనేది ఇది ఒకటి ప్లస్ పాయింట్. సెంటర్ మన ఇక్కడ ఉంది కాబట్టి రాష్ట్రంలో ఉంది కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు మల్లురావు గారికి.
ఓరి మల్లు రవి గారికి.
ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు వీళ్ళు కూడా రెండుసార్లు సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీలు, వీళ్ళు ఆల్రెడీ రెండుసార్లు ఎంపీ వీళ్ళ ఇంట్లో ఫ్యామిలీ నుంచి కూడా వీళ్ళ అన్నగారు కూడా.
వాళ్ళన్న మల్లు అనంతరాములు.
ఇక బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసుకున్నట్టు వరకు అయితే ఆర్ఎస్ ప్రవీణ్ గురించి అయితే కొత్త కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ ఒకటి, ఇంతకుముందు బీఎస్పీ పార్టీల నుండి ఏం చేసిండో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందరూ తెలుసు. ఆ నినాదంతో వెళ్ళి వీళ్ళకి జంప్ అయింది కాబట్టి ఆ సీటు కేసీఆర్ దగ్గర తీసుకోవడం జరిగింది.
ఓకే
అది ఒకటే ప్లస్ పాయింట్. ఇంకా
ఓకే, ప్లస్ పాయింట్. సరే, మైనస్ విషయ విషయానికి వద్దామా? చెప్పండి, భరత్కున్న నెగిటివ్ ఏంటి?
అంటే అతి చిన్న వయసులో రాజకీయంలోకి వచ్చి ఏం సాధిస్తాడని చెప్పేసి ఒకటి మైనస్ అని ప్రజల్లోకి వెళ్ళింది.
అంటే చిన్న వయసులో రావద్దా?
చిన్న వయసులో రావాలని అంటే అనుకుంటా కానీ అనుభవం లేదేమో.
ము ముప్పై ఆరు సంవత్సరాలనా?
ముప్పై సంవత్సరాలైనా రాజకీయాన్ని బట్టి ప్రత్యర్థులు పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఏజ్ ముంగడికి తెలిసి నేను చిన్న ఆయన కాబట్టి అదొకటి అదొకటే మైనస్ నాకు తెలిసిన ప్రకారంగా అయితే.
ఓకే. ఓకే.
ఇంకోటి వచ్చి ఈ అదొకటి బీజేపీలో మైనస్ అనిపిస్తుంది అదొకటి నాకు.
ఇంకోటి ఈ nagarkurnool mp సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటే out of five out of seven five వచ్చేసి కాంగ్రెస్ ఉన్నాయి. ఇది కూడా మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా. రెండు స్థానాలనే బీఆర్ఎస్ వచ్చింది, ఒక్క దగ్గర కూడా బీజేపీ లేదు.
ఎందుకంటే అవును బీజేపీ లేనప్పుడు మైనస్ ఎందుకు అంటున్నా అంటే చెప్పాలా, ఆరు ఇప్పుడు నువ్వు అంటున్నావు ఐదు ఐదు అసెంబ్లీ స్థానాలు వాళ్ళే అంటున్నావు కాబట్టి ఎమ్మెల్యేలు వాళ్ళకే సపోర్ట్ ఉంటారని మీరు అంటున్నారు.
కాంగ్రెస్వే. అంటే నేను ఓవరాల్గా చెప్తున్నా, మొన్న ఆరు నెలల మధ్య ఆరు నెలల కిందనే ఎలక్షన్ జరిగినాయి.
కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ అవును ఆరు నెలలు కూడా కాలేదు మంది.
మొత్తం కాంగ్రెస్ ఒక్కొక్క దగ్గర అచ్చంపేటలో చూసుకున్నా కొన్ని కొన్ని దగ్గర యాభై వేల పైచిలుకు మెజార్టీ వచ్చింది కాంగ్రెస్కు.
కానీ రాష్ట్రంలో ప్రజలు ఎట్లా నమ్ముతారంటే ఓట్ బ్యాంకింగ్ వెళ్ళే వారికి రాష్ట్రంలో గెలిచినాక ఏం చేసింది, ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్లో ఎంపీలకు గెలిచినాక ఏం చేస్తారో ప్రత్యర్థి పైన కూడా ఆధారపడి ఉంటుంది.
అలాంటప్పుడు బీజేపీ ఎట్లా వచ్చే అవకాశం? ఓకే
దాంట్లో అసెంబ్లీలో స్థానాలు గెలవచ్చు కానీ ఎంపీ స్థానంలో మాత్రము మల్లు రవిది మైనస్ ఉంటుంది అనుకుంటున్నాను అయితే.
ఓకే, అంటే వ్యతిరేకత వచ్చిందంటారా ప్రజల లోపల?
వ్యతిరేకత అయితే ఆరు గ్యారంటీల దాంట్లో బస్సు ఒకటే అమలు అయ్యింది, ఇంకా మిగతాది ఏది అది రాష్ట్రం పైన సీఎం చెప్పిన అనౌన్స్మెంట్ ప్రకారంగా అది ఎఫెక్ట్ అనేది ఇప్పుడు ఎంపీ సీట్ల పైన పడుతుంది చాలా, అది మైనస్ అని అనుకోవచ్చు మల్లు రవి విషయంకి వచ్చేవరకు.
ఓకే. అదే నేను ఏమంటున్నా అంటే భరత్ గారికి ఒక్కటి కూడా ఒక్క నియోజకవర్గం కూడా అసెంబ్లీ సెగ్మెంటు బీజేపీ ఎమ్మెల్యే లేదు ఆయనకున్న అవుట్ ఆఫ్ సెవెన్ కాన్స్టిట్యున్సీలలో. అలాంటప్పుడు ఆయన బలం ఏంది, ఎందుకు?
ఆయన ఎందుకంటే గ్రామ పంచాయతీ నుంచి లెక్క పెట్టుకున్నా కానీ నిధుల నుంచి లెక్క పెట్టుకున్నా కానీ సెంట్రల్ నుంచి వచ్చిన నిధులే గ్రామ పంచాయతీకి వస్తాయి.
ఓకే.
అదొక స్టేట్మెంట్తో ముంగడికి వెళ్ళిపోవచ్చు. సెంట్రల్లో బీజేపీ ఉంది, బీజేపీ ఉంది కాబట్టి దేశానికి ఏం చేసిందో ప్రతి ఒక్క డిజిటల్ ఇండియా విషయంలో కానీ పథకాల విషయంలో కానీ మిలిటరీకి సంబంధించిన విషయాలు కానీ దాంట్లో ఆ నినాదం తీసుకెళ్లడంలో ప్లస్ పాయింట్ ఉందని భరత్ అనుకుంటున్నా నేనైతే.
దాంతోపాటు కొంచెం మతతత్వ పార్టీ అని కూడా ఉంది కదా పేరు మరి అట్లాంటి.
మతతత్వ పార్టీ అంటే ఇండియా మొత్తంలో కూడా మతతత్వ పార్టీ కింద అయినప్పుడు ఎందుకంటే మతతత్వ పార్టీ అని ప్రజలు అనుకుంటారు, అది కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ప్రజలు అనుకుంటారు.
ఓకే
కానీ బీజేపీ ఎప్పుడైనా హిందూ తత్వం పార్టీ కాదు, అది ప్రజల పార్టీ అది.
ఓకే. అంటే ప్రతిపక్షాలు అట్లా నింద చేస్తున్నాయరా?
ఎందుకంటే నిందేస్తాయి, ఎందుకంటే వాళ్ళు గెలవడం కోసం ఏమైనా సాధించడం కోసం ఎంత అనేస్తారు. కానీ బీజేపీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉండే పార్టీ అది.
ఓకే, మల్లు రవి నెగిటివ్ చెప్పండి.
చెప్తున్నా కదా, ఆరు గ్యారెంటీలు అనే విషయంలో విఫలమైంది.
ఈయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేస్తే వీళ్ళ తమ్ముడు మల్లు భట్టి విక్రమార్క ప్రస్తుత డిప్యూటీ సీఎం, వీళ్ళ అన్నగారు ఎక్స్పైర్డ్, ఆయన నాలుగు రెండుసార్లు ఎంపీగా చేసిండు, ఈయన కూడా గతంలో ఎంపీగా చేసిండు.
అవును,
చెప్పండి అన్న, ఈయన నెగిటివ్ ఏంటి? వయసు ఏడు పదుల వయసు, డెబ్బై ఏళ్ళు ఉన్నాయి.
ఈయన వయసు గురించి కాదు మ్యాటర్ మాట్లాడితే ఎంపీ సీట్ అప్పుడు మాట్లాడితే మ్యాక్సిమంగా చెప్తున్నా, ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏవైతే హామీలు ఇచ్చిందో దాంట్లో విఫలమైంది, అది హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అనేది ఇక్కడ చూపిస్తుంది.
అదే ఒకవేళ విఫలమైనా కూడా ఈ సిక్స్ మంత్స్లో ఏమైందంటేనా ఒక్కొక్క దగ్గర యాభై వేల పై చిలుకు మెజార్టీ ఉంది, ఒక దగ్గర ట్వంటీ కే ఉంది. ఇవన్నీ మైనస్ అయినా కూడా కరెక్ట్ ఒక టెన్ ట్వంటీ కే అంటే పది ఇరవై వేల మెజార్టీ తోడైనా మల్లు రవి గెలవకపోవడా అనేది ఒక డౌట్.
నా గెసింగ్ ప్రకారం అయితే మల్లు రవి అయితే గెలుస్తాడని చెప్పేసి నాకైతే అనిపిస్తలేదు.
సరే ఓకే.
ఓకే,
ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో స్టేట్ వైడ్గా సుపరిచితుడు, ఈయన బహుజన తోటి వచ్చిండు.
ఈ ఆర్ఎస్ ఈయన స్టేట్ వైజ్గా సుపరిచితుడు, ఐఏఎస్ బహుజనవాదుడు. ఈ మాలామాదిగ సంఘాల నుంచి కూడా అన్యాయం చేయడం జరిగింది. బీఎస్పీ పార్టీ తీసుకెళ్ళి వాళ్ళని నమ్మించి నమ్మదూరం చేసి బీఎస్పీ పార్టీని తీసుకెళ్ళి అలా కలుపుదామని ప్రయత్నం చేసిన దాంట్లో విఫలమైండు. ఆయనకు ఒక్కనికే స్వార్థం కోసం ఆలోచించింది కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ సెంటిమెంట్ ఒకటే ప్లస్ కనబడుతుంది. కానీ ఆ ఒక్క సెంటిమెంట్తోనే బీఆర్ఎస్ ఈయన సీట్ ఇవ్వడం కానీ ఈయన విషయంలో మాత్రం మొత్తం మైనసే.
మైనస్ మైనస్ విషయానికి వస్తే అన్ని అన్ని మైనస్ అంటావు, తెలంగాణ సెంటిమెంట్ తప్ప.
ఈయన కారణం ఇంకోటి ఎలక్షన్ అన్ని మైనస్, ఇంకోటి సెంటిమెంట్ తప్ప. ఇంకోటి కార్నర్ మీటింగ్లో ఎప్పుడైనా ఒక ఎంపీ అభ్యర్థి నిలబడ్డప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళాల్సి వస్తుంది, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో. ఆయన ఎక్కడ కూడా షో చేయలేడు. ఏం చేసినా కార్నర్ మీటింగ్లో మాత్రం ఆయన మాట్లాడినప్పుడు అవి స్టేట్మెంట్ ఇచ్చుకోవడం కార్నర్ మీటింగ్లో మాత్రం కనిపి ప్రజలకు పోటు అడగడానికి వెళ్ళడానికి వెనుకబాటు అయింది కాబట్టి ఇది చాలా మైనస్. ఈ ఓటు బ్యాంకింగ్ అనేది ఈ రెండుట్ల మధ్యలో వెళ్తుందా మరి ఈ బీజేపీకి వెళ్తుందా అనేది నెక్స్ట్ విషయం. ఇది అయితే థర్డ్ ప్లేస్లోనే ఉంటుంది.
థర్డ్ ప్లేస్ అంటే ఓవరాల్గా చెప్పండి అన్న, నార్మల్గా ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు ఒక అనాలిస్ట్గా చెప్పండి.
నేను అనలిస్ట్గా చెప్తున్నా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో వీళ్ళిద్దరికి టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. వీళ్ళు ఎవ్వరు గెలిచినా బీజేపీ కాంగ్రెస్ మధ్యలో
బీజేపీ కాంగ్రెస్ ఫైట్ ఉండబోతుంది.
టఫ్ అయితే బీజేపీ ఉంటుంది. చాలామంది సర్వేలు చాలామంది చెప్తుంటారు మల్లురావు గెలుస్తాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఐదు స్టేట్మెంట్లు వాళ్ళు గెలిచారు కాబట్టి ఐదు అసెంబ్లీ గెలిచారు కాబట్టి అని చెప్తుంటారు.
అవునవును.
కానీ నా అనలిస్ట్ ప్రకారం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా భరతే గెలుస్తాడు. ఈడైతే
బీఆర్ఎస్ విషయానికి వస్తే థర్డ్ ప్లేస్.
థర్డ్ ప్లేసే ఉంటుంది అది, ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది అది.
ఓకే, అది ఇది ఫస్ట్ అది సెకండ్ కంటే కూడా ఈ థర్డ్ ప్లేస్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఖచ్చితంగా థర్డ్ ప్లేస్ ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే ఆయన ఏం చేసిండు అనేది ప్రజలకు తెలుసు. ప్రజలు ఏమి మభ్య పెట్టడానికి ప్రయత్నం చేసినా ప్రజలు ఎవరు ఊరుకుంటలేరు. ప్రజలు ఓట్ బ్యాంకింగ్ రూపంలో చూపెట్టారు కాబట్టి థర్డ్ ప్లేసే ఉంటుంది.
ఒకవేళ భరత్ ప్రసాద్ గెలిస్తే ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవచ్చు?
ఇరవై వేల మెజార్టీతో గెలుస్తాడు అన్న, అంతకించి ఎక్కువ గెలవడు అంతే.
ఇరవై వేల. మొత్తం ఫోర్టీన్ ల్యాక్స్ ఉన్నాయి, పద్నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి అక్కడ.
ఫోర్టీన్ ల్యాక్స్ ఉన్నాయి. ఇవి టఫ్ నడుస్తుంది నేను చెప్తున్నా కదా, వీళ్ళు ఓవరా ఓవర్ ఉంటుంది.
ఓకే ఓకే, ఓవర్ ఓవర్ ఉంటుంది అంటావు.
స్టేట్లో ఉన్నది, అది సెంటర్లో ఉన్నది.
ఓకే
ఎందుకంటే వీళ్ళ డాడీ సిట్టింగ్ ఎంపీ ఎంపీ కాబట్టి ఇంతకుముందు ఆ ఎఫెక్ట్ అనేది ఈయన కొంచెం ప్లస్ అవుతుంది. వీళ్ళు ఎట్లా అంటే ఐదు మంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఐదు అసెంబ్లీ గెలిచింది కాబట్టి రెండు టఫ్ నడుస్తుంది. ఇందులో ఇరవై వేల మెజార్టీతోనే బయట పడతారని నేనైతే అనుకుంటున్నా భరత్.
అన్న ఒక ఫైనల్ క్వశ్చన్ అన్న, అవుట్ ఆఫ్ the Nagarkurnool తెలంగాణలో గతంలో కూడా అడిగిన, తెలంగాణలో బీజేపీకి ఎన్ని సీట్లు, బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు ప్రతి ఇంటర్వ్యూలో అడుగుతున్నా, ఇప్పుడు కూడా అడుగుతున్నా, చెప్పండి అన్న.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, టెన్ ప్లస్ వస్తుంది బీజేపీ, టెన్ ప్లస్ వస్తుంది.
బీజేపీ
ఆ విషయంలో మాత్రం ఎలాంటి B J P ten, Congress వచ్చేసి మూడు నుంచి నాలుగు మధ్యలో వస్తుంది, ఎంఐఎం ఒక సీట్ అయితే కొడుతుంది.
బీఆర్ఎస్ అన్ని పార్టీల గురించి చెప్పండి. B J P ten, okay ఓకే ఓకే, అదే విషయం అండి. నాగర్కర్నూల్ నుంచి బీజేపీ అభ్యర్థి అయిన పోతుగంటి భరత్ ప్రసాద్ గెలుస్తారని మనకు అనలిస్టు చందాపురం దేవేందర్ గారు చెప్తున్నారు. అదేవిధంగా మీరెవరు గెలుస్తారనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మాత్రమే కాదు, ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో రావాలంటే దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ అలారం ఆన్ చేసుకోండి. Thanks for watching R Telugu.